రాయచోటి నియోజకవర్గాన్ని విద్యా హబ్గా అభివృద్ధి చేసేందుకు తమ వంతు కృషి చేయడం జరుగుతుందని రాష్ట్ర రవాణా, యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. ఆదివారం రాయచోటి పట్టణంలోని వైవీ నగర్ వండాడి గ్రామంలో నూతనంగా నిర్మించిన ఎంబీఏ, ఎంసీఏ కళాశాలను మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా రాయచోటి ప్రాంతానికి విద్యాపరంగా ఒక ప్రత్యేక గుర్తింపు ఉందన్నారు. ఈ ప్రాంతం నుంచి ఎంతోమంది విద్యార్థులు ఉన్నత చదువులు చదివి మంచి హోదాలలో ఉన్నారన్నారు. రాయచోటి నియోజకవర్గాన్ని విద్యా హబ్గా అభివృద్ధి చేసేందుకు తమ వంతు ప్రత్యేక కృషి చేయడం జరుగుతుందన్నారు. రాయచోటి పట్టణంలో ఇందిరా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ వారి ఆధ్వర్యంలో ఎంబీఏ, ఎంసీఏ కళాశాలను ఏర్పాటు చేయడం ఎంతో శుభప్రదమన్నారు. రాబోయే రోజులలో ఈ కళాశాల మరింత అభివృద్ధి చెంది ఈ ప్రాంతానికి ప్రత్యేక గుర్తింపు తీసుకురావాలని మంత్రి ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆయనకు కళాశాల యాజమాన్యం గజమాలతో ఘన స్వాగతం పలికారు. కార్యక్రమానికి ముందు ఆయన పూజా కార్యక్రమాలు చేసి కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి కళాశాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పలువురు tdp నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.